హలో, నేను విశేషరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు తలుచుకుంటే జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే సమస్యకు పరిష్కారం వస్తుంది. మిర్చి ధర విషయంలో కూడా ఇప్పుడు మనం చూసాం, ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగకుండానే దానికి పరిష్కారాన్ని చాలా వరకు కనుగొన్నారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. వాస్తవంగా మిర్చి ధరలు దారుణంగా పడిపోయాయి. గత రెండు సంవత్సరాల కంటే కూడా ఈసారి దిగుబడి తగ్గింది, మిర్చి ధర కూడా దారుణంగా పడిపోయింది. దానికి కారణం ఎగుమతులు తగ్గడం. గతంలో శ్రీలంక, చైనా, థాయిలాండ్ ఇలాంటి వాటికి ఎక్కువగా మిర్చిని ఎగుమతి చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఎందుకో మిర్చికి సంబంధించిన ఆర్డర్స్ రాలేదు. దాంతో దేశీయంగా ఉండేటువంటి డిమాండ్ మేరకు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు డీలర్లు. ఫలితంగా క్వింటాల్కి పదకొండు నుంచి పదమూడు వేల మధ్యలో ఉంది రకాన్ని బట్టి. మేలు రకమైన దానికి హైయెస్ట్ పదమూడు వేలు, అంతకన్నా ఎక్కువ లేదు. అయితే ఉత్పత్తి వ్యయం పెరిగింది, వస్తున్నటువంటి ధర ఏమో తక్కువ ఉంది. అందుకే మార్కెట్ మార్కెట్ని స్థిరీకరించాలి అనే దాని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీముని తీసుకున్నారు, మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేదాన్ని. అంటే ఉత్పత్తి వ్యయానికి అలాగే మార్కెట్ ధరకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో ఆ వ్యత్యాసాన్ని ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటిది ఇప్పుడు డిమాండ్. సో ఆ మేరకు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రాథమికంగా ఒప్పించగలిగారు chandrababu naidu గారు. ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు chandrababu naidu గారు. రేఖా గుప్తా గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన వెళ్ళి అక్కడ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ని కలిశారు. కలిసేటువంటి ప్రయత్నం చేశారు. బట్ ఆ టైంలో శివరాజ్ సింగ్ చౌహాన్ లేరు, ఆయన వేరే చోట వేరే రాష్ట్రంలో ఉన్నారు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇమీడియట్గా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖలో ఉండేటువంటి అధికారులని chandrababu naidu గారితో సమావేశం కామని చెప్పి చెప్పారు. చెప్తే chandrababu naidu గారితో సమావేశం అయ్యారు. మరి శివరాజ్ సింగ్ చౌహాన్ ఏమో వర్చువల్గా అటెండ్ అయ్యారు ఆ మీటింగ్కి, ఎమర్జెన్సీగా. రాష్ట్రంలో మిర్చి రైతుల యొక్క బాధలు చూసి ఇమీడియట్గా దీనికి పరిష్కారం తెలుసుకోవాలి, పరిష్కారం చూపాలనేటువంటి ఉద్దేశంతో chandrababu naidu గారు వర్చువల్గానేమో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకున్నారు. అధికారులతోటి, కేంద్ర వ్యవసాయ శాఖలో ఉండే అధికారులతోటి సమావేశం అయ్యి ఇమీడియట్గా కేంద్రం కేంద్రము ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పండినటువంటి దాంట్లో కొనుగోలు చేసేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొనాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు. సో అది కూడా ఈ ఉత్పత్తి వ్యయము, మార్కెట్లో ఉన్నటువంటి ధర, ఈ రెండింటినీ చూసి ఈ గ్యాప్ని ఫిలప్ చేసేటువంటిదో, ఈ గ్యాప్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ రైతుకి ఇచ్చేలాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తున్నారు. అది కూడా కేంద్రమే ఇవ్వాలి అని, రాష్ట్ర పోర్షను అలాగే కేంద్రం పోర్షన్ ఎంత అనే దాని మీద చర్చ జరుగుతుంది. అయితే కేంద్రమే భరాయించాలి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా chandrababu naidu గారు వ్యక్తం చేశారు. సాధారణంగా మిర్చి ఎకరాకు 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 వచ్చేసి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు పండుతుంది. ఇరవై క్వింటాలు పండుతుంది మిర్చి, పదిహేను నుంచి ఇరవై క్వింటాల వరకు పండుతుంది. దాదాపు ఇరవై పైన కూడా పండినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో, రెండు మూడు సంవత్సరాల క్రితం. దాదాపు ఇరవై రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ ప్రాంతంలో ధర ఎక్కువగానే ఉంది. క్వింటాల్కు ఆల్మోస్ట్ ఇరవై వేలు కూడా పలికినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ ప్రకారం. ఇరవై వేలు పైగా ఇరవై నాలుగు దాకా కూడా పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఇరవై నాలుగు వేలు కూడా పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది డిమాండ్ ఉన్నటువంటి రోజుల్లో. సాధారణంగా ఎగుమతులు ఎక్కువ ఉంటే కనుక డిమాండ్ ఎక్కువ ఉంటుంది, డీలర్లు కూడా పోటీ పడి కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఒకవైపు ఏమో ఎగుమతులు ఆగిపోయాయి, ఇంకొక వైపు ఏమో పంట దెబ్బతింది, దిగుమ దిగుబడి తగ్గిపోయింది, ఉత్పత్తి తగ్గిపోయింది, మార్కెట్ తగ్గిపోయింది. దీంతో అన్ని రకాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. సో ఎకరాకి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు మామూలుగా పండుతుంది. కానీ ఈ సంవత్సరం పురుగు కారణంగా లేక కొన్ని కొన్ని రకాల చీడ పురుగుల కారణంగా పన్నెండు నుంచి పది నుంచి పన్నెండు క్వింటాలు మాత్రమే అవుతుంది అని చెప్పి లెక్కేస్తున్నారు. పది నుంచి పన్నెండు క్వింటాలు మాత్రమే అవుతుందని లెక్కేస్తున్నారు. సో దీనికి ఎకరాకి ఖర్చు ఎంత అవుతుంది అని అంటే ఉత్పత్తి వ్యయం ఉత్పత్తి వ్యయం ఉత్పత్తి వ్యయం తీసుకుంటే కనుక ఎకరాకు వచ్చేసి ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పి లెక్కేస్తున్నారు. సో ఎకరాకి మనకి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు అవుతుంది అంటే సరాసరిని తీసుకుంటే కనుక మనం సరాసరి తీసుకుంటే పది బై రెండు రెండేళ్ళు పద్నాలుగు అంటే ఆల్మోస్ట్ సరాసరి తీసుకుంటే కనుక మనకి రెండు ఏళ్ళు పద్నాలుగు అంటే పదిహేడు క్వింటాలు అవుతుంది అనుకున్నాం సుమారుగా. పదిహేను కూడా కాదు, అంటే పదిహేడు హైయెస్ట్ వేసుకుందాం. పదిహేను నుంచి ఇరవై అని అంటే కొన్ని చోట్ల పన్నెండు కూడా ఉంటుంది, పన్నెండు నుంచి ఇరవై క్వింటాలు కూడా పండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మనం పన్నెండు నుంచి ఇరవై క్వింటాలు వేసుకుందాం, అంటే ఇరవై రెండు వేసుకుందాం. ఇరవై ముప్పై రెండు, ముప్పై రెండు బై రెండు, రెండు నాలుగు పన్నెండు, పదహారు క్వింటాలు అవుతుంది అనుకుందాం సుమారుగా. ఎకరాకు ఎకరాకు పదహారు క్వింటాలు అవుతుంది అనుకుందాం యావరేజ్లో. ఖర్చు వచ్చేసి ఎకరాకి లక్షన్నర నుంచి రెండు లక్షలు అంటున్నారు. సో లక్షన్నర రెండు లక్షలు, లక్ష యాభై వేలు ప్లస్ రెండు లక్షలు సుమారుగా మనం తీసుకుంటే యావరేజ్ని కట్టుకుంటే కనుక ఒక లక్ష యాభై వేలు వేసుకుందాం. లక్ష యాభై వేలు రెండు లక్షలు తీసుకుంటే సరాసరి వేసుకుంటే కనుక రెండు ఒకట్ల రెండు, రెండు ఏళ్ళు పద్నాలుగు, ఐదు పది, సరాసరి వేసుకుంటే కనుక ఒక లక్ష డెబ్బై వేలు అవుతుంది యావరేజ్ ఖర్చు. ఖర్చు లక్ష డెబ్బై వేలు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది సరాసరి లెక్క, ఇది ఎకరా ఖర్చు. సో ఎకరాకు వచ్చేసి యావరేజ్న మనకి ఎంత వచ్చింది, క్వింటాల్కి వచ్చేసి పదహారు క్వింటాలు వచ్చింది యావరేజ్న. సో యావరేజ్ రేట్ ఎంత వేసుకోవచ్చు ఇప్పుడు మనం? యావరేజ్ రేటు ఇదేమో ఉత్పత్తి వ్యయము యావరేజ్న లక్ష డెబ్బై వేలు, ఇదేమో ఎకరాకి పదక పదహారు క్వింటాలు వస్తుంది. పదహారు క్వింటాలు ఇంటూ యావరేజ్ రేట్ ఎంత తీసుకోవచ్చు మనకి ఇప్పుడు పదివేల నుంచి పదివేల నుంచి పన్నెండు వేలు పలుకుతుంది. పదివేల నుంచి పన్నెండు వేలు అంటే సరాసరిని మనం వేసుకుంటే కనుక పదకొండు వేలు వేసుకోండి. అంటే ఇప్పుడు పదహారు క్వింటాలు ఇంటూ పదకొండు వేలు వేసుకోవాలి రాబడి. అంటే ఇప్పుడు లక్ష డెబ్బై ఆరు వేలు. సో ఇప్పుడు లక్ష డెబ్బై వేలు పెట్టుబడి అవుతుంది. లక్ష డెబ్బై వేలు యావరేజ్న పెట్టుబడి అవుతుంది. ఈ లెక్కన సరాసరి లెక్క వేసుకుంటే లక్ష డెబ్బై ఆరు వేలు వస్తుంది. ఇది యావరేజ్ మనం ఆరు వేలు ఎకరాకి ప్రాఫిట్ వస్తుంది. ఇది దాదాపు చిరకాలం కష్టపడి పండిస్తే ఆరు వేలు సక్రమంగా వస్తే, నేను చెప్పిన రేటు ఇది వేస్తే ఆరు వేలు ఎకరాకి మిగిలేటువంటి అవకాశం ఉంది. సో ఈ ఆరు వేల కోసం ఇంట్లో ఉండేటువంటి ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, యావరేజ్ ముగ్గురు వేసుకుంటే ఈ ముగ్గురు పనిచేస్తుంటారు, సంవత్సరం మొత్తం పనిచేస్తారు, పన్నెండు నెలల పాటు పనిచేస్తూనే ఉంటారు ఈ మిర్చి కోసం. అంటే ముగ్గురు ఇంట్లో ఉండే కుటుంబం మొత్తం పనిచేస్తే ఆరు వేలు మిగులుతాయి. మరి వాళ్ళు ఎలా బతకాలి? ఎలా బతికే అవకాశం ఉందా? అందుకే ఇప్పుడు ఉత్పత్తి వ్యయాన్ని లెక్కించి ఒకవేళ నష్టపోతే దీనికన్నా ఉత్పత్తి వ్యయాన్ని తీసుకొని అలాగే వచ్చేటువంటి అమౌంట్ని కూడా తీసుకొని ఇండివిజువల్గా రైతుల నుంచి ఏ రైతుకి ఎంత అయింది ఉత్పత్తి వ్యయం, ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రకంగా అవుతుంది. ఒక్కో రైతుకి ఏంటి ఎక్కువ ఖర్చు అవుతుంది, నీళ్లు కడతారు, వాటర్ నీళ్లు కట్టేటువంటి వాళ్ళకి రెండు లక్షల దాకా కూడా కావచ్చు. అప్పుడేమవుతుంది, ఉత్పత్తి వ్యయం పెరిగిపోతుంది, నష్టాల్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మనం తీసుకుంటే కనుక ఇక్కడ లక్ష డెబ్బై వేలే వేసాం ఉత్పత్తి వ్యయం, కానీ రెండు లక్షలు అయింది అనుకోండి. ఆ రెండు లక్షలు అయినప్పుడు నీకు వచ్చేదేమో లక్ష డెబ్బై ఆరు వేలు, కానీ రెండు లక్షలు ఖర్చు అయింది అనుకోండి, సపోజ్ లక్ష డెబ్బై ఆరు వేలు వచ్చింది అనుకోండి, దీంట్లో నీకు చాలా నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇరవై ఇరవై నాలుగు వేలు ఎకరాకి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎకరాకి చూస్తే కనుక పది పది ఆరు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు పది ఇరవై నాలుగు వేలు నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ నష్టాన్ని ఎవరు భరాయించాలి అంటే కేంద్రం భరాయించాలి. ఎకరాకి ఇరవై నాలుగు వేల రూపాయలు నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నష్టాన్ని కేంద్రం భరాయించాలి అని చెప్పి ఇప్పుడు chandrababu నాయుడు గారు కేంద్రంతో మాట్లాడుతున్నారు. సో మరి chandrababu నాయుడు గారు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఢిల్లీకి వెళ్ళి ఒక రకంగా చక్ర చక్రం తిప్పి ఆ మేరకు ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చారు ప్రాథమికంగా. కాకపోతే ఎగుమతులను పెంచేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఎగుమతులు కనుక పెంచగలిగితే గత రెండు సంవత్సరాల నుంచి ఏ రేట్ అయితే వచ్చిందో ఆ రేటు కనుక లభిస్తే అప్పుడు మీకు ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కూడా అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కూడా అవసరం లేదు. లాస్ట్ ఇయర్ లాగా నీకు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు పలికింది అనుకోండి క్వింటాల్, అప్పుడు మీకు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. లేదంటే నష్టం నష్టపోయే అవకాశం ఉంది. దాన్ని ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వాన్ని chandrababu నాయుడు గారు ఒప్పించారు. ఇది ప్రాథమికంగా కొంత ఊరట వాళ్ళకి. బట్ ఎగుమతులు వస్తే కనుక కేంద్ర వాణిజ్య శాఖతో కూడా మాట్లాడారు. ఎగుమతులు లభిస్తే కనుక కొంత ఉపశమనం కలుగుతుంది రైతులకి. ఎందుకంటే కుటుంబం మొత్తం కలిసి పనిచేస్తేనే వాళ్ళకి కొంత రాబడి ఉండేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి chandrababu naidu గారు కొంతమేరకు మిర్చి రైతులను ఆదుకోగలిగారని చెప్పి మనం అంచనా వేయచ్చు. సో మీరు chandrababu గారు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని ఎలా చూస్తారు? రైతులకు లాభం కలిగేలాగా చేసినట్టే అనిపిస్తుందా, లేదంటే జస్ట్ అది కంటి తుడుపు చర్య కింద మీరు చూస్తారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.